హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చరికి goldjewellery మనం ఇంట్లోనే ఎలా ఈజీగా క్లీన్ చేయాలో చూపించబోతున్నా అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం డైలీ వాడుకునే జ్యువెలరీ అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా నక్లీసు, హారం పెద్ద పెద్దవైనా సరే మనం ఈ ప్రాసెస్లో చేస్తే ఈజీగా క్లీన్ అయిపోతుందండి. బయటకు వెళ్ళాల్సిన అవసరమే లేదండి. మనం ఇవైతే డైలీ వేసుకుంటాం కదండి. నల్ల పూసలు అనేది ప్రతిరోజు వేసుకుంటాం కదండి. వీటికి వచ్చేసరికి డైలీ వేసుకుంటాం కాబట్టి మనము సబ్బు అనేది పడుతుందండి. చూడండి లోపల ఎలా సబ్బు పట్టిందని మీకు చూపిస్తాను చూడండి. ఈ ప్రాసెస్లో మనం క్లీన్ చేసామంటే సబ్బు అనేది కూడా ఉండదండి. మనం డైలీ కమ్మలు పెట్టుకుంటాం. ఆ కమ్మల వెనక వచ్చేసరికి నల్లగా మట్టి మాదిరి అయిపోతుందండి. లోపల కూడా కొంచెం మట్టి మాదిరి అలా తెల్లగా అయిపోతుంది, సబ్బు ఉంటుంది, నల్లగా మట్టి మాదిరి ఆ మురికి అనేది అంతా పోతుందండి. చాలా బాగా క్లీన్ అయ్యాయండి. మనం కొత్తగా goldjewellery కొంటే ఎలా ఉంటుందో మనం క్లీన్ చేశాక కూడా అలానే ఉంటుందండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఎలా క్లీన్ అయిందో కూడా నేను చూపిస్తానండి. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత బాగా క్లీన్ అయ్యాయి అనేది. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకోవాలండి. మనం వేసుకునే ఐటమ్స్ని బట్టి మనం వాటర్ తీసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ వేసుకున్నాను అండి. వేసుకున్న తర్వాత సర్ఫ్ ఉంటుంది కదండి, మనం ఏ సర్ఫ్ అయినా వాడచ్చండి. ఆ సర్ఫ్ వేసుకోవాలంటే ఒక స్పూన్ తీసుకున్నానండి. ఒక స్పూన్ వేసుకున్నానండి. కొంచెం వాటర్ బాగా మరలిన తర్వాత సర్ఫ్ వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత జస్ట్ కొంచెం అలా కలిపేసుకొని ఒక్క నిమిషం ఉంచుకోవాలండి. ఉంచేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలండి. చూడండి, హాఫ్ స్పూన్ వేస్తే చాలండి. పసుపు వేసేసి కొంచెం వాటర్ తెల్లనివ్వాలండి. కొంచెం వాటర్ వేడైన తర్వాత మనం జ్యువెలరీ అనేది వేసుకోవాలండి. చూడండి, నేను క్లియర్గా మీకు చూపిస్తానండి. ఈ వీడియోనైతే మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఇంట్లోనే మీ జ్యువెలరీ అనేది క్లీన్ చేసుకోవచ్చండి. బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. బయట క్లీన్ చేయిస్తే మరి గోల్డ్ అనేది తరుగుతుంది అని అంటారు కదండి. ఇప్పుడు మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా, కాబట్టి అటువంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. మనం ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే చేసుకుంటాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదండి. ఎంత పెద్ద ఐటమ్ అయినా సరే మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. వాటర్ కొంచెం వేడైన తర్వాత మన దగ్గర ఉండే ఐటమ్స్ అన్ని మనం ఏవైతే క్లీన్ చేయాలనుకుంటున్నామో అవి వేయాలండి, వేసేయాలండి. అది నేను ఒక చిన్న ఉంగరం చూపించాను చూడండి. ఆ ఉంగరం అయితే 35 ఇయర్స్ బ్యాక్ దండి ఆ ఉంగరము. ఆ ఉంగరం అయితే అలానే ఉండిపోయిందండి. దాంట్లో స్టోన్స్ అయితే ఇప్పటికి కూడా చాలా మెరుస్తున్నాయండి. ఏమైనా కానీ పాత బంగారం అంటే పాత బంగారమే అండి. ఆ బంగారానికి ఇప్పుడుండే బంగారానికి చాలా తేడా ఉంటుందండి. అది అసలు 35 ఇయర్స్ బ్యాక్ అంటే ఎలా అయిపోయి ఉంటుంది, కానీ ఏం చెక్కు చెదరలేదండి, అలానే ఉందండి. చాలా బాగుంది. ఒక్కసారి ఊరికే జస్ట్ క్లీన్ చేసి పెడదామని వేశాను, కానీ ఆ స్టోన్స్ అనేవి చాలా మెరుస్తూ చాలా బాగుందండి. చిన్నదండి, పిల్లలకి పెట్టేది, చిన్న పిల్లలకి పెట్టేది చిన్నదండి అది.
అది ఒక 15 మినిట్స్ పక్కకు పెట్టాలండి. మనం వేసాం కదా, కొంచెం వాటర్ వేడైన తర్వాత ఆఫ్ చేసుకొని ఒక 15 మినిట్స్ పక్కకు పెట్టాక మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. క్లీనింగ్ కూడా ఏం అవసరం లేదండి. ఒక సాఫ్ట్ బ్రష్ తీసుకోవాలండి. చూడండి చూపిస్తాను. ఒక బ్రష్ తీసుకొని మనం ఆ నీళ్ళే ఉన్నాయి కదండి, మనం ఇప్పుడు వేడి పెట్టినాం కదా, ఆ నీళ్ళు వేసుకొని ఒక్కసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. అవసరం లేదండి, కానీ ఏమైనా చిన్న చిన్నగా ఏమైనా నల్లగా ఏమైనా మధ్య మధ్యలో అట్లా ఉంటే ఊరికే జస్ట్ అలా క్లీన్ చేసి మనం మంచి వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్లో కడిగేస్తే సరిపోతుందండి. అందుకోసమని జస్ట్ ఒక్కసారి మళ్ళీ ఆ నీళ్ళతో క్లీన్ చేస్తున్నానండి. అవసరం అయితే ఏం లేదండి, అయినా కూడా ఒకసారి క్లీన్ చేద్దామని చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తామని చేస్తున్నాను. చాలా బాగా క్లీన్ అయ్యాయండి. అసలు మనం గోల్డ్ కొన్నప్పుడు ఎలా అయితే షైనింగ్ ఉందో అలా అంత మంచి షైనింగ్ వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, నేను వెనక చూపించాను ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూస్తే మీకే అర్థమవుతుందండి. మళ్ళీ కూడా చూపిస్తాను. ఆ సబ్బు నురుగు అనేది తెల్లగా ఉంది కదండి, అది కూడా ఏం లేదండి, చాలా బాగా క్లీన్ అయిందండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా చూడండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. చూడండి, ఇలా మనం మంచి వాటర్ ఒక బౌల్లో పెట్టేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. క్లీన్ చేశాక కూడా నేను మొత్తం ఎలా వచ్చాయనేది కూడా చూపిస్తానండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఎంత నీట్గా క్లీన్ అయ్యాయి అనేది బాగా అర్థమవుతుందండి. అందుకని అంతగా చెప్తున్నాను. మీరు చేసే ఒక్క లైక్ వచ్చేసరికి నాకు రికమెండేషన్స్కి వెళ్తుందండి. అలా అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ వీడియో ఎక్కువ మంది చూస్తారు కదండి, అందుకోసమని అంతగా చెప్తానండి. ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చూడలేకపోతున్నారండి, ఎందుకో నాకు తెలియడం లేదు. తప్పకుండా చూడండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి నా ఛానల్లో, తప్పకుండా అవి కూడా చూడండి. ఇంత బాగా ఇంట్లోనే క్లీన్ అవుతుంటే బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏముందండి? మనం టైం వేస్ట్ చేసుకోవడం తప్ప బయటికి వెళ్ళే అవసరం లేదండి. ఆ టైం ఏదో మనం బయటికి వెళ్ళే టైం ఏదో ఇంట్లోనే పెట్టుకొని మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో బాగా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, నేను మళ్ళీ జస్ట్ తుడిచేసి కొంచెం బట్టతో తుడిచేసి సాఫ్ట్ బట్ట ఏదో ఒకటి తీసుకొని దాంతో తుడిచేసుకొని మనం పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇంతకుముందు కమ్మలకి ఇప్పుడు కమ్మలకి డిఫరెన్స్ అనేది మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా బాగా క్లీన్ అయ్యాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు క్లీన్ చేసుకొని మీకు క్లీన్ అయింది, ఎలా క్లీన్ అయింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. చూడండి, చిన్న కమ్మలు ఎంత బాగా క్లీన్ అయ్యాయంటే అంత బాగా క్లీన్ అయ్యాయండి.
రింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మా హస్బెండ్ చిన్నప్పుడుదండి, అందుకనే 30 years 35 years back అని చెప్పాను. Thank you.